ఉన్న జనాభా అందరికి కూడా ఎన్సిడి సర్వే, అంటే ఎవరికి టీబీ, మనకు హైపర్ టెన్షన్, డయాబెటీస్, అలాగే క్యాన్సర్. సో ఈ మూడు రోగాలకు సంబంధించి మనకు సర్వే చేయడం జరుగుతుందండి. దీనికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ప్రజల దగ్గర నుంచి అందుబాటులో ఉండడం ప్రజలు. సో వీళ్ళు సర్వే ముందు రోజు కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ప్రజలు అందుబాటులో ఉండాలి. అలాగే వాళ్ళకి ఆధార్ కార్డుకి బయోమెట్రిక్ లింకప్ ఉండాలి. అలాగే ఫోన్ నెంబర్కి ఆధార్ లింక్ ఉండాలి. గత సమావేశంలో చెప్పాము, చాలా మంది ఇంకా ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవడం వల్ల ఈ సర్వే అనేది చాలా వెనుకబడుతుంది. సో అందరూ కూడా ప్రజలకు ఒకసారి మీకు తెలిసిన వాళ్ళకి, అలాగే మీ గ్రామ ప్రజలకు కొంచెం అవగాహన కల్పించాలి. ఇంకా చాలా మందికి ఆధార్ మొబైల్ లింక్ లేదు, తద్వారా ఓటీపీ రావడం లేదు, సర్వే అనేది చాలా మందగిస్తుంది. అలాగే ఆర్బీఎస్కే అంటే చిన్న పిల్లలు, పుట్టిన పిల్లల దగ్గర నుంచి 19 ఏళ్ల పిల్లల వరకు అందరికీ కూడా మనం సర్వే చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళ ఎత్తు, బరువు, అలాగే వాళ్ళ ఆహారం ఎలా ఉంది, వాళ్ళు ఏం తీసుకుంటున్నారు, వాళ్ళకి ఏమన్నా దీర్ఘకాల వ్యాధులు ఏమైనా ఉన్నాయా, 4D సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఇలాంటి వాటికి కూడా మనం సర్వే చేయడం జరుగుతుందండి. ఇది కూడా, ఈ ప్రోగ్రామ్ కూడా అన్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో అలాగే ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా అందరి పిల్లలు కూడా సర్వే చేయడం జరుగుతుంది. వాటిలో ఎవరైనా కానీ ఏదైనా లోపంతో మాకు మేము గుర్తిస్తే వాళ్ళని ఇమీడియట్గా జిల్లా డిఈఎన్సి అని చెప్పి మన అనంతపూర్లో ఒక సెంటర్ ఉందండి. అక్కడ వాళ్ళు ఈ ఏదైనా లోపాలతో ఉన్న పిల్లలందరికీ కూడా ఉచితంగా ఆరోగ్యశ్రీ కావచ్చు, లేకపోతే ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్లో టైఅప్ అయ్యి ఉచితంగా వాళ్ళకి ఆపరేషన్లు, ఏదైనా చెవిటి ఉన్న వాళ్ళకి చెవిటి మిషన్లు, గుండె సంబంధించిన వ్యాధులు ఉంటే వాళ్ళకి దానికి ఆపరేషన్ చేయడము, ఇలాంటివన్నీ కూడా మనకు ఉచితంగా చేస్తారండి.